విద్యాశాఖలో ముప్పై ఆరేళ్లుగా ఉపాధ్యాయునిగా పనిచేసి వృత్తినే దైవంగా భావించి బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఖ్యాతినార్జించిన మేలిం బంగారం యోధూరి బంగారావు అని ఉపాధ్యాయ, రాజకీయ, మేధావి వర్గానికి చెందిన పలువురు ప్రశంసించారు. గరివిడి మండలం కొండాలక్ష్మీపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల సహాయకులుగా ఆంగ్లంను బోధించి యోధూరి బంగారావు పదవి విరమణ జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సన్మాన సత్కార సభలో పలువురు వక్తలు మాట్లాడుతూ బంగారురావు మాస్టారు మేలిం బంగారం వంటి వారని, జీవితంలో ఎన్ని ఒడుకు దుడుకులు వచ్చినా అటు కుటుంబాన్ని ఇటు వృత్తిని సమానంగా చూసుకున్నారని కొనియాడారు. అనంతరం పదవి విరమణ చేసిన సన్మాన గ్రహీత యోధూరి బంగారావుకు కొండాలక్ష్మీపురం ఉపాధ్యాయ సిబ్బంది, ఉపాధ్యాయ సంఘాలు, కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించారు. ప్రధానోపాధ్యాయుడు పివి బాబురావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జడ్పీటీ సభ్యుడు వాకాడ శ్రీనివాసరావు, మండల vice president G V S Naidu, sarpanch Pandranki Kameswararao, విశ్రాంత ఉపాధ్యాయుడు పి రమేష్ తదితరులు పాల్గొన్నారు.